idtv మన ఉనికి మన వాణి.
అనుకున్నదే జరిగింది. పార్టీ లైన్ను కాదని దూకుడుగా ప్రవర్తిస్తున్న తీన్మార్ మల్లన్నను Congress సస్పెండ్ చేసింది. వరంగల్ సభలో చేసిన కామెంట్లపై షార్ట్ షోకాజ్ నోటీస్ ఇచ్చినా మల్లన్న స్పందించకపోవడంతో అధిష్టానం సీరియస్ అయింది. క్రమశిక్షణ చర్యల్లో భాగంగా ఆయన్ను పార్టీ నుంచి పంపేసింది. ఇందుకోసమే ఎదురు చూస్తున్నట్టుగా ఇన్నాళ్లు సైలెంట్ గా ఉన్న మల్లన్న ఇక మరింతగా ప్రజల్లోకి వెళ్లే అవకాశం కనిపిస్తుంది. ఇదే Congress కు కొత్త తలనొప్పులు తెచ్చేలా ఉందని అంతా గుసగుసలాడుకుంటున్నారు. Teenmaar Mallanna విషయంలో Congress పార్టీ ఏం చేసినా కూడా తిరిగి తిరిగి వారికే తిప్పి కొడుతున్నట్టు కనిపిస్తుంది. వరంగల్ సభలో చేసిన వ్యాఖ్యల ప్రభావం చివరికి మల్లన్న Suspension కు దారి తీసినా అది కూడా Congress కు ప్రతికూలంగానే మారే పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పటికే బీసీ కుల గణనతో పాటు ఇతర విషయాల్లో Congress లో ఉంటూనే Congress ప్రభుత్వాన్ని తప్పుపట్టారు మల్లన్న. ఇప్పుడు పార్టీ నుంచి సస్పెండ్ అయ్యాక ఆయన ఏమాత్రం ఊరుకునే పరిస్థితి ఉండదు. మరింతగా జోరుగా, మరింత ఉధృతంగా ఆయన ప్రజల్లోకి వెళ్లి బీసీ కార్డును వాడే అవకాశం ఉందని, అది Congress కే ఇబ్బందికరమని సామాన్యులు కూడా అంచనా వేస్తున్నారు. ఓసారి గతాన్ని పరిశీలిస్తే బీజేపీ నుంచి Congress లో చేరిన దగ్గర నుంచి స్వతంత్రంగానే అడుగులు వేశారు మల్లన్న. పదే పదే BC Card వాడుతూ తనను తాను ప్రొజెక్ట్ చేసుకునేందుకు ఉన్న అన్ని అవకాశాలను వినియోగించుకుంటున్నారు మల్లన్న. Congress అండతో మండలి ఎన్నికల్లో గెలిచి అదే Congress ను అదే మండలిలో తూర్పారబట్టారు ఆయన. కులగణన పత్రాలను కూడా చించేసి అందరికీ షాక్ ఇచ్చారు. చివరికి వరంగల్ సభలో మల్లన్న తీరు పరాకాష్ఠకు చేరింది. Congress ప్రభుత్వంపై, ముఖ్యంగా రెడ్డి సామాజిక వర్గంపై ఆయన చేసిన వ్యాఖ్యలు పార్టీ నాయకులనే కాదు, ఆ వర్గానికి చెందిన ఇతర పార్టీలోని నేతల మనోభావాలను దెబ్బతీశాయి. ఈ విషయంపై షోకాజ్ నోటీస్ జారీ చేసిన మల్లన్న ఎలాంటి సంజాయిషీ ఇచ్చుకోకపోవడం మరింత రచ్చకు దారితీసింది. ఇంతలో మంత్రులు, ఇతర నేతల విమర్శల దాడి పెరిగింది. అయినా మల్లన్న మాట కూడా మాట్లాడలేదు. వాళ్ళంతటా వాళ్లే వెళ్లిపోమనేదాకా మౌనంగా ఉండాలని అనుకుంటున్నారేమో. చివరికి అదే జరిగింది. ఇన్నాళ్లు BC Card వాడి విమర్శలు చేసిన మల్లన్న ఇక Suspension అస్త్రాన్ని కూడా వాడి ముందుకు వెళ్తారనడంలో ఎలాంటి సందేహం లేదు. అది Congress ప్రభుత్వానికే ఇబ్బంది అన్న విషయంలో ఎలాంటి డౌట్ లేదు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో మల్లన్న ప్రభావం పడి పార్టీకి కాస్త నష్టం జరిగే అవకాశం కూడా ఉంటుందనేది విశ్లేషకుల అభిప్రాయంగా కనిపిస్తుంది. దీంతో తీన్మార్ మల్లన్నను ఎందుకు చేరదీశామా, మండలిలో గెలిచేలా ఎందుకు మద్దతిచ్చామా, ఇప్పుడు Suspension వరకు తీసుకొచ్చి ఎందుకు అనవసరమైన తలనొప్పులు తెచ్చుకున్నామా అని Congress సీనియర్లు మదన పడుతున్నారట.
కానీ ఏం చేసినా ఎంత బాధపడినా ఇప్పుడు ప్రయోజనం లేదన్న వాస్తవాన్ని గ్రహించి సాధ్యమైనంత త్వరలో బీసీలకు రిజర్వేషన్లను అమలు చేయాలని కసరత్తు చేస్తున్నారట. కులగణన విషయంలో జరిగినటువంటి పొరపాట్లు బీసీలకు రిజర్వేషన్ల ప్రక్రియలో జరగకుండా ముందు జాగ్రత్తలు కూడా తీసుకుంటున్నారట. ఈ విషయంలో ఏం జరుగుతుంది, అసలు మల్లన్న ఎలా ముందుకు వెళ్తారు అన్నది ఆసక్తికరంగా మారింది. ఇందుకు సంబంధించి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం IDTVని సబ్స్క్రైబ్ చేయండి.